రోజు నా కువైటీ పిల్లోడు ఏంద్రా అంటే ఈ రోజు కరాటే tournament అయితే ఉందని చెప్పి అయితే ఇక్కడికైతే గ్రౌండ్కి అయితే తీసుకొని వచ్చాడు. ఇంక ఇక్కడ చూడండి ఫుడ్ స్టాల్ ఎలా ఉన్నాయో, బయట ఫుడ్ స్టాల్ ఎలా ఉన్నాయంటే లోపల అరేంజ్మెంట్లు ఏ లెవెల్లో చేస్తూనే ఉంటారో ఇంకా అర్థం చేసుకోండి. ఇంకా మేము లోపలికి వెళ్ళగానే అప్పుడే అయితే మ్యాచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే చిన్న చిన్న పిల్లలకి అయితే పెట్టినారు. వాళ్ళు గెలిస్తే ఇచ్చేదానికి అయితే మెడల్స్ కూడా అయితే రెడీ చేస్తున్నారు. అన్ని ఫైటింగ్ చూస్తా ఉండేగలగా మా సార్ కొడుకు అయితే వచ్చేసినాడు రింగ్ లేక అయితే. ఇంకా మా సార్ కొడుకు అయితే ఏ లెవెల్లో ఫైటింగ్ చేస్తున్నాడు అయితే చూడండి. మా సార్ కొడుకు ఎంత ఫైటింగ్ చేసినా అయితే లాభం లేదు, ఎందుకంటే మా సార్ కొడుకు అయితే గెలవలేదు. మిస్టేక్ లో మా సార్ కొడుకు చేయత్తాల్సింది పోయి కోచ్ అయితే వేరే పిల్లడు చేయతే మా సార్ కొడుకు అయితే ఫౌల్ అయితే ఆడినాడంట, అందుకనే చెప్పి మా సార్ కొడుకు అయితే గెలవలేదు. ఇంకా ఏదో కరాటే ఏమో అనుకుని చెప్పి పెద్ద ఆశతో అయితే వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే అందరూ అయితే లోపలైతే దొబ్బుకుంటున్నారు. ఇంక గెలిచిన వాళ్ళకైతే ఇక్కడైతే మెడల్స్ అయితే ఇచ్చేస్తున్నారు చూడండి. చూడండి పిల్లనాయలు అయితే ఆపోనెంట్ పిల్లోడిని అయితే వాంచాడు బాగా దిగాడు, అందుకని నోట్లోంచి అయితే రక్తం వస్తుంది. అందుకని చెప్పి డాక్టర్లు వచ్చి అయితే క్లీన్ చేస్తున్నాడు. లాస్ట్ బట్ not least మామ, ఈ ఫైటింగ్ చూస్తానప్పుడు అయితే నాకైతే చిన్న నవ్వు అయితే నవ్వు అయితే రావడం లేదు మామ. ఆ దుబ్బడోడు అయితే వాడి మీద పడిపోయినాడు మా. ముందున్నాడు బాధ చూడలేక కోచ్ అయితే రింగు బయట ఉన్నారు, లోపలికి వచ్చి ఆడుకోండి అని చెప్పినాడు. ఇంకా లోపలికి వచ్చేదాకా కూడా మళ్ళా వెళ్ళి అయితే వాడి మీద అయితే పడుకున్నాడు మామ. అరే చే, మీరు బాక్సింగ్ చేస్తున్నారా ఇంకేమన్నా చేస్తున్నారా? ఇద్దరులో ఎవరు గెలిచారో కామెంట్ చేసి చెప్పండి మామ. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్.